ఈరోజు మీ అందరికీ ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను. ఈ టెక్నిక్ ద్వారా మీరు సంపదను, విజయాన్ని ఈజీగా ఆకర్షించుకోవచ్చు. ఏంటా టెక్నిక్ అంటే, మీ ఫోన్ వాల్పేపర్ని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలా అంటే, ఫస్ట్ మీరు ఒక మంచి అఫర్మేషన్ని సెలెక్ట్ చేసుకోండి. లైక్ I'm billionaire, నేను ధనవంతుడిని, లేదా money comes to me easily, లేదా I'm money magnet, are నేను నా సంపద యొక్క యజమాని అని. ఇలా ఈ ఫోటోని గూగుల్లో డౌన్లోడ్ చేసుకోండి, లేదా మీరే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసుకోండి. ఇప్పుడు అది మీ ఫోన్ స్క్రీన్ వాల్పేపర్గా సేవ్ చేసుకోండి. రోజుకి ఫోన్ను చాలాసార్లు ఉపయోగిస్తాం, రైట్? సో మీరు ఈ ఫోన్ ఓపెన్ చేసిన ప్రతిసారి ఆ అఫర్మేషన్ని చూస్తూ చెప్పండి. Like I'm billionaire, yes I'm billionaire అని ప్రతిసారి చెప్పండి. ఇలా మీకు తెలియకుండానే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ అఫర్మేషన్స్ని చెప్తారు. మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అండ్ ఆల్సో జాగ్రత్తగా వినండి, మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఆ ఫోన్ వాల్పేపర్ని మీరు 1 మంత్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండండి. సేమ్ అఫర్మేషనే, బట్ ఫోటో మాత్రం చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మీరు సేవ్ చేసుకున్న కొన్ని రోజులకి ఆ ఫోటోకి మీరు అలవాటు పడిపోతారనమాట. ఆ ఫోటోని సరిగ్గా గమనించకపోవడం, మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే మీరు 1 మంత్కి ఒకసారి ఆ ఫోటోని చేంజ్ చేస్తూ ఉన్నారనుకోండి, సేమ్ అఫర్మేషనే. ఇలా చేంజ్ చేయటం వల్ల ఈ అఫర్మేషన్ చూసిన ప్రతిసారి మీ మైండ్ మళ్ళీ మీరు ధనవంతులు అని గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ సింపుల్ టెక్నిక్ని ఫాలో అవుతారు కదా. Thank you universe.